హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit TV. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనము recession గురించి మాట్లాడదాము. అసలు recession అనేది ఎందుకు వస్తుంది, అంతేకాకుండా recession అంటే ఎకనామిక్ స్లో డౌన్ అనమాట. మన రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా కావచ్చు, recession అనేది ఎప్పుడో ఒకసారి వస్తూనే ఉంటుంది. దానికి ఎటువంటి కారణాలు ఉంటాయి, అది ఈ వీడియోలో ఇవాళ మనం డిస్కస్ చేద్దాము. ఫస్ట్ వచ్చేసి recession కి ఒక బ్యాంకింగ్ ఇండస్ట్రీ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇంతకు ముందు మనం చాలా సార్లు అనుకున్నాము, indian economy గ్రో అవ్వాలి అంటే బ్యాంకింగ్ సెక్టర్ మనకు చాలా ఇంపార్టెంట్ రోల్ ఇక్కడ ప్లే చేస్తుందని చెప్పేసి. ఎలా అంటే బ్యాంకింగ్ ఇండస్ట్రీ ఎలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది అంటే, ఏ బిజినెస్ మెన్కి అయినా small medium term enterprises SMEs grow అవ్వాలి అంటే వాళ్ళకు లోన్స్ కావాలి. లోన్స్ ఎవరు ప్రొవైడ్ చేస్తారు? బ్యాంక్స్ ప్రొవైడ్ చేస్తాయి. బ్యాంక్స్ ప్రొవైడ్ లోన్స్ చేసినప్పుడు వాళ్ళు కరెక్ట్గా ఆ లోన్స్ని వాడి ఇండస్ట్రీని గ్రో చేసుకొని బిజినెస్ని గ్రో చేసుకొని తిరిగి మళ్ళీ బ్యాంక్కి డబ్బులు తిరిగి కడితే ఇంకా ఎక్కువ లోన్స్ అనేది బ్యాంక్స్ వాళ్ళు శాంక్షన్ చేస్తూ ఉంటారు. దీనివల్ల ఏమవుతుందంటే economy లో ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది, ప్రాఫిట్స్ రావడం వల్ల ట్యాక్సెస్ పెరుగుతాయి. ఇవన్నీ కూడా ఒక రిపెల్ ఎఫెక్ట్ అనమాట, ఒక ఈకో సిస్టమ్ ఇది. దీనివల్ల చాలా ఎఫెక్ట్ ఉంటుంది ఒక economy గ్రో అవ్వాలి అన్నా లేదా economy పడిపోవాలన్నా. recession కూడా బ్యాంకింగ్కి సంబంధించినే ఉంటుంది. ఒకవేళ బ్యాంక్లో ఎంప్లాయీస్ అందరూ అంటే ఇప్పుడు మనలాంటి వాళ్ళు సాలరీడ్ ఎంప్లాయీస్ కానివ్వచ్చు, మనం హోమ్ లోన్స్ తీసుకుంటాము, పర్సనల్ లోన్స్ తీసుకుంటాము, క్రెడిట్ కార్డ్స్ వాడతాము, ఇవన్నీ చాలా ఉంటాయి. ఇలా అన్నీ కూడా మనం చేసినప్పుడు తిరిగి టైంకి ఈఎంఐ కట్టకపోతే ఎవ్రీ మంత్ ఆ ఈఎంఐస్ కనుక డిఫాల్ట్ అయింది అంటే, డిఫాల్ట్ అంటే కట్టకపోవడం, మిస్ అవ్వడం, అలాంటివి అన్నీ కూడా జరిగినప్పుడు బ్యాంకింగ్ ఇండస్ట్రీ వాళ్ళకు ఎప్పుడైతే టైంకి డబ్బులు అనేవి రావో అలాంటి టైంలో ఒక recession వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అందుకని చెప్పి బ్యాంకింగ్ సెక్టర్ అనేది ఒక ఎకానమిక్ కండిషన్కి చాలా ఇంపార్టెంట్గా కన్సిడర్ చేస్తారు ప్రతి ఒక్కరు కూడా. అంతేకాకుండా టెక్ లే ఆఫ్స్ అనమాట. సో టెక్ లే ఆఫ్స్ మన అందరికీ తెలిసిందే. IT companies మన ఇండియాలో చాలా ఉన్నాయి, మన హైదరాబాద్లో చాలా ఉన్నాయి. చాలామంది కూడా ఇలాంటి కంపెనీస్లో, IT కంపెనీస్లో జాబ్ చేస్తూ ఉంటారు. అలాంటి IT companies ఎందుకు పనిచేస్తున్నాయి అంటే మనకు అమెరికా నుంచి, కెనడా నుంచి, లండన్ నుంచి, ఇలాంటి వేరియస్ కంట్రీస్ నుంచి, ఫారిన్ కంట్రీస్ నుంచి మనం ప్రాజెక్ట్స్ తీసుకొని ఇక్కడ వాళ్ళు వాళ్ళ కంపెనీని సెటప్ చేసుకుని, ఆఫీస్ సెటప్ చేసుకుని ఇక్కడ నుంచి పని చేస్తున్నారు. అలాంటప్పుడు మనము హెవీలీ అక్కడ ఆ దేశం పైన డిపెండెంట్గా ఉన్నాము. వాళ్ళు ఒకవేళ మనకు ప్రాజెక్ట్స్ ఇవ్వట్లేదు ఏదో ఒక కారణంగా, దాని ఎఫెక్ట్ ఇక్కడ మనకు పడుతుంది. ఎలా అంటే వాళ్ళకు ఎప్పుడైతే ప్రాజెక్ట్స్ రావో, ఎంప్లాయీస్ అవసరం లేనప్పుడు వాళ్ళు ఆ ఎంప్లాయీస్ని ఫైర్ చేస్తారు, తీసేస్తారు. అలాంటప్పుడు టెక్ లే ఆఫ్ జరిగినప్పుడు కూడా జనాల దగ్గర ఎప్పుడైతే డబ్బులు రావడం ఆగిపోతుందో లేదా తక్కువ అవుతుందో అలాంటి సమయంలో టెక్ లే ఆఫ్స్ కూడా ఎప్పుడైతే అవుతుందో అది కూడా recession కి డైరెక్ట్గా ఎఫెక్ట్ అవుతుంది అనమాట. అంతేకాకుండా recession అసలు ఎందుకు వస్తుంది? ఒక బేసిక్ కాన్సెప్ట్ చెప్పుకోవాలి అంటే, ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్ఫ్లేషన్ ఎందుకు పెరుగుతుంది, మన economy ఎందుకు పెరుగుతుంది అంటే, ప్రతి ఒక్కరిది కూడా స్పెండింగ్ పవర్ ఏదైతే ఉంటుందో, పర్చేసింగ్ పవర్ ఏదైతే ఉంటుందో, అంటే ఎవ్రీ మంత్ ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ 10,000 సంపాదిస్తున్నాము, రేపటి రోజున ఒకవేళ ఎవ్రీ మంత్ 20-30,000 సంపాదించాము అంటే ఆబ్వియస్లీ ఖర్చులు పెరుగుతాయి, ఏదో ఒక ఖర్చులు మనం చేస్తూనే ఉంటాం, దానివల్ల economy పెరుగుతుంది. సేమ్ అదే విధంగా మనకు ఇవాళ ఒకవేళ 30,000 వస్తున్నాయి, రేపటి రోజున ఇన్కమ్ ఆదాయం తగ్గిపోయింది, అప్పుడు మనకు 10,000 వస్తుంది, 15,000 వస్తుంది, కంపారిటివ్లీ తక్కువ వస్తుంది. అలాంటి సమయంలో మనం మన ఖర్చులు అనేది తగ్గించేస్తాము. ఫ్యూచర్ అన్సర్టైన్ ఉంటుంది, ఫ్యూచర్లో ఏమవుతుందో మనకు తెలియదు కాబట్టి భయపడి సేవింగ్స్ చేస్తాము, ఎక్కువ ఖర్చు పెట్టాము. అలాంటప్పుడు ప్రతి ఒక్కరు సేవింగ్స్ చేసినప్పుడు, మార్కెట్లో డబ్బులు రానప్పుడు, మార్కెట్లో డబ్బులు ఖర్చు పెట్టినప్పుడు recession కి ఒక బేసిక్ కాన్సెప్ట్ అనమాట. recession వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, అది ఒక బేసిక్ కాన్సెప్ట్. అలాగే గోల్డ్ కూడా ఈ recession లో ఒక చాలా ఇంపార్టెంట్ పార్ట్ ప్లే చేస్తుంది. ఎలా అంటే గోల్డ్ ఇప్పుడు ఇంతగా చెప్పినట్టు ప్రతి ఒక్కరు సేవింగ్స్ చేస్తారు. సేవింగ్స్ ఎలా చేస్తారు అయితే ఆ డబ్బులు తీసుకుపోయి బ్యాంకులో ఎఫ్డి చేస్తారు, లేదు అంటే గోల్డ్ కొనుక్కుంటారు. ఎక్కువగా మన ఇండియాలో ప్రిఫర్ చేసేది గోల్డ్ ఇన్వెస్ట్మెంట్. ఇలాంటి సమయంలో ఎక్కువగా గోల్డ్ పనికి వస్తుంది కాబట్టి గోల్డ్లో చాలామంది ఇన్వెస్ట్ చేస్తారనమాట. మనం గత కొన్ని రోజులుగా చూస్తున్నాము, ప్రతి ఒక్కరు గోల్డ్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఆ గోల్డ్ ప్రైస్ కూడా పెరుగుతుంది. దానికి వేరే రీజన్స్ ఉన్నాయి. ఇంతకుముందు ఎపిసోడ్లో మనం డిస్కస్ చేసాము, అది ఆయిల్ వల్ల కావచ్చు, వార్ వల్ల కావచ్చు, లేదు అంటే చాలా దానికి రీజన్స్ ఉన్నాయి అన్నమాట. సేమ్ అలాగే సేవింగ్స్ చేసుకోవడానికి ఎప్పుడైతే ప్రతి ఒక్కరు కూడా గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్స్ పెడతారు, గోల్డ్కి డిమాండ్ పెరిగిపోతుందో అప్పుడు కూడా recession కి ఒక ఎఫెక్ట్ అనేది పడుతుంది అనమాట. అంతేకాకుండా రీసెంట్గా మనం ఇది కూడా చూసాము, ఆర్బీఐ లండన్ నుంచి 100 టన్స్ ఆఫ్ గోల్డ్ అనేది తిరిగి మన దేశానికి తెచ్చుకుంది అని, అది కూడా మనం చూసాము. సో ఇదంతా కూడా recession రాబోతుందా అనే దానికి ఒక ఇండికేషన్స్ అనమాట. ఇవన్నీ కూడా ఇండికేటర్స్లా యాక్ట్ చేస్తాయి recession కి. ప్రస్తుతానికి అయితే మన ఇండియాలో recession లేదు, కానీ నెక్స్ట్ ఇయర్ 2025లో వచ్చే అవకాశాలు ఉన్నాయి అని చాలా అనలిస్ట్ అనేవాళ్ళు చెప్తున్నారు. అందుకని చెప్పి ఇవాళ ఈ వీడియో అనేది మనం చేస్తున్నాము. అసలు recession ఎందుకు వస్తుంది, దానికి ఎటువంటి కారణాలు ఉంటాయి, ఎటువంటి రీజన్స్ ఉంటాయి, అంతేకాకుండా ఈ రీజన్స్ అన్ని కూడా ఈ recession అనే దానికి కాంట్రిబ్యూట్ చేస్తాయి అనమాట. సో recession రాబోతుందా లేదా మీరే ఏమనుకుంటున్నారు అది కింద కామెంట్ చేసి తెలియజేయండి. అంతేకాకుండా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.